హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties. Friends, ఈరోజు మన police quarters back side Swaroop Nagar దగ్గరలో నూట ఇరవై నాలుగు గజాల్లో కట్టిన సౌత్ ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి మనకి G plus one house. Ground ఫ్లోర్లో వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్కి ఈస్ట్ గుమ్మం ఉంటుందండి. అలాగే మనకి ఈ బిల్డింగ్కి ఎంట్రన్స్ వచ్చి సౌత్ ఫేసింగ్ వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్కి సౌత్ ఫేసింగ్ వస్తుంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్కి ఈస్ట్ గుమ్మం ఇచ్చారు. చూడొచ్చు, ఇక్కడంతా మనకి పార్కింగ్ కూడా ఒక కారు టూ బైక్స్ పార్కింగ్ పడుతుంది. రెంట్కున్న వాళ్ళు అందుబాటులో లేకపోవడం వల్ల మీకు సింగిల్ బెడ్రూమ్ చూపెట్టలేకపోతున్నాను. ఇది వచ్చి ఈ స్టెప్స్ వచ్చి మన ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి స్టెప్స్ కింద కూడా చాలా స్పేస్ ఉంది, ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. హౌస్ అయితే చాలా చాలా బాగుంది అండి. అలాగే మనకి స్టెప్స్ అంతా గ్రానైట్ ఇచ్చారు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సింగిల్ బెడ్రూమ్కి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్కి సెపరేట్ సెపరేట్ మీటర్స్ కూడా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ అండి. మనకి ఎంట్రన్స్ వచ్చి ఐరన్ గ్రిల్స్తో గేట్ ఉంటుంది. అలాగే మనకి రోడ్ సైడ్ బాల్కనీ ఉంటుంది. ఈ హౌస్ వచ్చి చాలా దగ్గరుండి కట్టించుకున్నారండి. చాలా స్ట్రాంగ్గా చాలా క్వాలిటీగా ఉంటుంది హౌస్ అంతా. ఇది నేను చెప్పే కన్నా మీరు వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. మనకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ కూడా రెంట్కి ఇచ్చుకుంటే ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు రెంట్ రావచ్చండి. ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చి హాల్ అండి. మన కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ గమనించవచ్చు. అలాగే మనకి ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకున్నారు. హాల్ కూడా చాలా స్పేషియస్గానే ఉంటుంది. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం చూడబోయేది టీవీ యూనిట్. టీవీ యూనిట్ ద్వారా కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది.
ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మన గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి మనకి కబోర్డ్స్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతా. హౌస్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన police quarters back side Swaroop Nagar దగ్గరలో సౌత్ ఫేసింగ్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అందులో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి కేవలం ఫైవ్ ఇయర్స్ అయింది. కబోర్డ్స్ అంతా చూడొచ్చు. అలాగే మనం ఇప్పుడు మనం చూడబోయేది అటాచ్డ్ వాష్రూము. బెడ్రూమ్లో కూడా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉందండి. మనకి వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతంగా ఉంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. ఇప్పుడు వచ్చి మనం చూసేది డైనింగ్ ఏరియా. మనకి డైనింగ్ ఏరియా నుంచి పక్కన మనకి ఈస్ట్ ఫేసింగ్ డోర్ కూడా ఉంటుంది. చూడొచ్చు పైన సీలింగ్స్ అంతా. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ ఉండదు. సెకండ్ బెడ్రూమ్కి వాష్రూమ్ వచ్చి వాష్ ఏరియా దగ్గర ఇచ్చారు. అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో.
ఇదంతా డైనింగ్ ఏరియా అండి. మనకి డైనింగ్ ఏరియా నుంచి ఈస్ట్ డోర్ కూడా ఉంటుంది. ఇక్కడ డైనింగ్ ఏరియా దగ్గర కూడా కబోర్డ్స్ అని చేసి ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది దేవుడి మందిరం అండి. అది వచ్చి ఈస్ట్ వైపు డోర్ ఉంది. ఈ డోర్ వచ్చి మనకి బాల్కనీ టైప్ అండి. మొత్తం ఐరన్ గ్రిల్స్ అన్ని వేసి ఉంటుంది. అక్కడ కూడా ఒక డోర్ ఉంది, అటువైపు నుంచి రావచ్చండి. ఇదంతా బాల్కనీ, చాలా స్పేషియస్గానే ఉంటుంది. మీకు మొత్తం అన్ని ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. మీకు బట్టలు ఇవన్నీ ఆరబెట్టుకోవడానికి ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. అలాగే అటువైపున కూడా వాష్ ఏరియా ఉంటుంది. ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా అండి. మొత్తం గుమ్మాలన్నీ మొత్తం అంతా గ్రానైట్ ఇచ్చారండి. మనకి కిచెన్ ఏరియాలో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మీకు కిందన టైల్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి అవకాశం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నెంబర్కి కాల్ చేసేయండి. నేను హౌస్ చూపిస్తాను. రేటు విషయం వచ్చి మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు చూడబోయేది వాష్ ఏరియా అండి. మనకి వాష్ ఏరియా దగ్గర కూడా మొత్తం అన్ని గ్రిల్స్ అన్నీ వేసి ఉంటుంది, ఐరన్ గ్రిల్స్. ఇప్పుడు మనం చూడబోయేది కామన్ వాష్రూమ్ అండి.
అలాగే ఇప్పుడు మన డాబా పైకి వెళ్ళి కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన police quarters back side Swaroop Nagar దగ్గరలో నూట ఇరవై నాలుగు గజాల్లో కట్టిన జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వచ్చి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్ గుమ్మం వచ్చి ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఉంటుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి సౌత్ ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్లో రెంట్కు ఉంటున్నారు. రెంట్ వచ్చి సిక్స్ థౌజండ్ వస్తుంది గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూము. అలాగే మీరు పైన డబుల్ బెడ్రూమ్ రెంట్ ఇచ్చుకుంటే ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు రావచ్చు. ఈ హౌస్ యొక్క రేట్ వచ్చి ఎనభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే ఈ హౌస్కి వచ్చి మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్కి కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. రేట్ విషయం మీరు డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.